బీజేపీకి అసలు ఠికానా లేని ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఎన్డీఏ కూటమి పెట్టి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి ఇన్ని వ్యవహారాలు చేస్తే, ఇంతకుముందు అధికారంలో లేకుండా తెలుగుదేశం ఓడిపోయినప్పుడు మొత్తం రాజ్యసభ పార్టీ మొత్తం తీసుకెళ్ళి బీజేపీలో కలిపారు కదా.
అవును
వాళ్ళ మీద కనీసమైన ఏం లేకపోగా వాళ్ళని మళ్ళీ ఘనంగా లోక్సభకు కూడా పంపించారు కదా. కాబట్టి ఇదంతా ఏదో ప్రచ్ఛన్నంగా జరుగుతుంది, తెలియకుండా జరుగుతుందని కదా. ఇది వాళ్ళ మధ్య అవగాహన. It is a political quid pro quo. ఇంకా మీకు దీనిలో రెండో మాట ఏమీ లేదు. ఆ సీఎం రమేష్ గారే కదా అప్పుడు తీసిపోవడానికి ఆధ్వర్యం వహించిన సీఎం రమేష్ గారే ఇప్పుడు అనకాపల్లి ఎంపీగా చక్రం తిప్పుతుంటే ఎప్పటి నుంచో అక్కడ పాపం పెద్దలుగా ఉన్న బండారు సత్యనారాయణ, గంటా శ్రీనివాసరావు, లేకపోతే జనసేనలో చేరిన పంచకర్ల రమేష్, ఇలాంటి వాళ్ళు
సార్, రమేష్ పిఆర్ అవును.
గోల పెడుతున్నారు. ఎక్కడ మేము ఫైట్ చేసిన వాళ్ళము, అప్పుడు ఉన్న వాళ్ళం, బీజేపీ వాళ్ళు అప్పుడు కూడా బాగానే ఉన్నారు కదా. కాబట్టి ఇక్కడ సమస్య ఏమంటే BJP is out to grab political opportunities in Andhra Pradesh. రాజకీయ పదవులు, స్థానాలు, నిర్ణయాలు ఈ విషయంలో నిజానికి చంద్రబాబు నాయుడు కంటే వాళ్ళు directly they are dealing with Lokesh. Lokesh Chandrababu గారు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ఆయన స్వయంగా పెద్దమ్మని తీసుకొని పోయి బీజేపీతో పూర్తిగా ఆయన టైఅప్ చేసుకున్నారు.
అవును.
బహుశా రాబోయే రోజుల్లో నాయకుడు కూడా కాబట్టి, ఇందాక మనం మాట్లాడాం కదా, కాబట్టి అది కూడా కావచ్చు. విజయసాయి రెడ్డి రాజీనామా చేసిందే బీజేపీకి మేలు చేయడానికి. ఆయన బీజేపీలోకి పోతాడని కొంతమంది తక్కువగా ఆలోచించారు కానీ, అంటే పరిమితంగా ఆలోచించారు కానీ, బీజేపీ వాళ్ళు తనతో మంచిగా ఉండడానికి ఏదో ఒకటి కావాలి కదా, ఒక ఎంపీ సీటు. ఇది బహుశా రెండేళ్ళు, రెండున్నరేళ్ళు దాని కాల పరిమితి, ఇది పూర్తి కాలంది కూడా కాదు.
అవును.
మీరు అన్నట్టుగా తెలుగుదేశంలో ఎవరు లేరా? ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి ఎన్నో కళలు కూడా ఉన్నాయి. మనకు ఫోన్లో మన చర్చలకు వచ్చి కూడా నేను ఈసారి రాజ్యసభకు నా పేరుంది, ఫస్ట్ నా పేరే ఉంది అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
కానీ అది ఎవరికి కావట్లేదు. ఇప్పుడు కూడా అన్నామలై అనే పేరు చాలా స్పష్టంగా వినిపిస్తుంటే కాదు, మందా కృష్ణ మాదిగ కూడా ఇచ్చే అవకాశం ఉంది అని ఇంకోటి ఒకటి కొత్తది సడన్గా ఫస్ట్ అన్నామలై పేరు వినిపించింది, తర్వాత స్మృతి ఇరాని కూడా కావచ్చు అని ఒకటే అనకుండా పెట్టారు.
అవును.
అన్నామలై అయినా సరే పవన్ కళ్యాణ్, సౌత్ ఇండియా, ఎన్డీఏ ఇవన్నీ చాలా ఒక సీక్వెన్స్. లోకేష్ కూడా అన్నామలై తరఫున ప్రచారం చేశాడు, మీరు గుర్తు చేసుకోండి.
అవును.
మనం తరచూ లింకులు మిస్ అయిపోతుంటాం, పెద్ద ఇన్వెస్టిగేషన్లు అక్కర్లేదు. లోకేష్ అన్నామలై నియోజకవర్గానికి వెళ్ళి మరి లోక్సభ ఎన్నికలప్పుడు ప్రచారం చేశారు. కాబట్టి బహుశా నేను అనుకుంటాను మోస్ట్లీ అది అన్నామలైకి రిజర్వ్ చేయబడింది. ఆ అవగాహనతోనే విజయసాయి రెడ్డి కూడా రాజీనామా చేశారు.
మందాకృష్ణ స్వయంగా చెప్పారు, నేనైతే పదవులు తీసుకోను అని ఒకప్పుడు నాతో ఏదో అన్నారు ఒక చర్చలో.
హ్మ్.
లేకపోతే నాకు రాజ్యసభ ఇస్తామని, ఎమ్మెల్సీ ఇస్తామని ఎంతమంది ఆఫర్ చేసినా నేను తీసుకోలేదన్నా, దీనికోసమే నేను అని అన్నారు. మరి ఏం జరుగుతుందో తెలియదు కానీ బట్ బీజేపీ నెమ్మదిగా పాతుకుపోతున్న పరిస్థితి మాత్రం ఉంది.
హ్మ్.
మొన్న బీజేపీలో చేరిన ఒక మాజీ సివిల్ సర్వెంట్ మన స్టూడియో కూడా వస్తుంటాడు.
హ్మ్.
ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రోజులు ఆంధ్రప్రదేశ్ అంటే కేంద్రానికి ఎందుకు పోరు అది ఇది అన్నాడు. ఎందుకు సార్ అలా మాట్లాడతారు ముఖ్యమంత్రిని అది ఇది అంటే, మరి చంద్రబాబు గారు ఇక్కడి నుంచి కదిలితే కదా సార్ మా పార్టీ పెరిగేది అంటున్నాడు ఆయన చాలా పరోక్షంగా.
హ్మ్.
కాబట్టి అన్నామలైకి ఇచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది రాబోయే రోజుల్లో కూడా. ఇక్కడ జనసేనకు కూడా రావట్లేదు, అది కూడా గమనించాలి.
అవును.
ఇప్పుడు రాజ్యసభలో వాళ్ళకి ప్రాతినిధ్యం లేదు, బీజేపీకి అనేక రూపాల్లో ఉంది, తెలుగుదేశానికి ఉంది. మరి అటువంటిప్పుడు ఎవరికి ఇవ్వాలి న్యాచురల్గా? కనీస
అసలు పవన్ కళ్యాణ్‌కి రాజ్యసభ ఇచ్చే మంత్రివర్గంలో తీసుకుంటారని అదో పెద్ద ప్రచారం.
అది కూడా ఉంది. ఆ కథలు అది కూడా జరిగింది, ఆ స్క్రిప్టులు కూడా నడిచాయి.
ఎందుకంటే నాగబాబు గారు అప్పచెప్తారని. ఆ!
నాగబాబును మొదటి శాసన మండలి అనుకున్నారు, కాదు విజయసాయి వల్ల. ఇవన్నీ కథలు ఊహలు, వీటికేమి నీకు రచయితగా మంచి భవిష్యత్తు ఉందంటాడు కదా, అట్లా నువ్వు నాకు నచ్చావు.
సార్ పవన్ కళ్యాణ్ గారికి అసలు ఉంటుంది, ఆయనకు ఆలోచన ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు ఈ టైంలో సెంట్రల్‌లోకి వెళ్ళడం?
ఏది నేను అనుకోనండి, అది వ్యక్తిగతంగా నేను అనుకోను, ఊరికే అభిమానులు అత్యుత్సాహంతో అనుకోవటం.
హ్మ్. అదే అదే జనరల్‌గా. హ్మ్. ఉండాల్సిన అవసరం ఉందా జనసేనకి?
ఏది
జనసేనకి ఆ రకంగా వెళ్తే ఫ్యూచరు.
ఆయన ఇంకా చాలా రోజులు రాష్ట్రంలో ఉండి తన పార్టీని పటిష్టం చేసుకోకుండా, చంద్రబాబే 40 ఏళ్ల నుంచి ఢిల్లీకి వెళ్ళలేదు.
హ్మ్.
నేను మీకు చాలాసార్లు చెప్పినట్టుగా నితీష్ కుమార్ వెళ్ళాడు, ములాయం సింగ్ వెళ్ళాడు, మమతా బెనర్జీ వెళ్ళారు, చాలామంది వెళ్ళారు, నవీన్ పట్నాయక్ వెళ్ళారు.
అవును.
సరే, ఆంధ్రప్రదేశ్లో జలగం వెంగళరావు, విజయ భాస్కర్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రులు లేదా ఆ స్థాయి వాళ్ళందరూ, జైపాల్ రెడ్డి అందరూ.
హ్మ్.
చంద్రబాబు ఎందుకు వెళ్ళలేదు? తన పార్టీ దెబ్బతింటుంది ఇక్కడికి వెళ్తే అని. కాదు నేను ఆంధ్రప్రదేశ్ కోసం అంటారు, ఓకే అగ్రీడ్, మీరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చాలా అంతే కదా.
అంటే చంద్రబాబు బాటలో పవన్ కళ్యాణ్ అనుకోవచ్చా రాజకీయంగా?
డెఫినెట్గా తన పార్టీ ముందు ఇంత తర్వాత చర్యలు ఏం తీసుకున్నారు సార్?
అవును.
మొన్న విజయోత్సవ సభ, అదే
జయకేతనం ఆవిర్భావ దినోత్సవం.
జయకేతనం సభ తప్ప నిర్మాణాత్మకంగా ఇంకా అడుగులు వేయాల్సి ఉంది. ఈ లోపల ఆయన ఆరోగ్య సమస్యలు, సినిమాలు పూర్తి కావటం, అలా తిరుపతి లాంటి సమస్యలు, ఇప్పుడు ఇంత లోపల మళ్ళీ తమిళనాడు ఎన్నికలు వీటి కోసం పోతారు.
హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ అంత సులభంగా వదిలిపెట్టరు. కొన్ని బాధ్యతలు తగ్గించుకొని సినిమాలు చేస్తానని ప్రకటించారు కాబట్టి,
హ్మ్.
అధికారికంగానే ప్రకటించారు కదా, దాని మీద ఏం రాజ్యాంగంలో నిషేధం లేదు. కాబట్టి ఆయన సినిమాలు కూడా చేస్తారు. కనీసం ఆయన అరడజన్ సినిమాలు పూర్తి చేయాల్సి, 4 కనీసం పూర్తి చేయాల్సి ఉంది.
అవును.
ఇప్పుడు మళ్ళీ కేంద్ర మంత్రి పదవి తీసుకుంటే దేశమంతా విమర్శిస్తుంది. ఇప్పుడు ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్లో మీరు తెలుగు మీడియా మాత్రమే.
హ్మ్.
కాబట్టి అది జరగదు. అన్నామలై రావచ్చు. అన్నామలై కూడా రేపు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తరఫున కాస్త పెద్దదిగా కనపడాలంటే రాజ్యసభ సభ్యుడిగా ఉంటే ఒక అథారిటీ అది ఉంటుంది.
ఓకే
ఈ లోపల పదవీకాలం అయిపోతే అప్పటి పరిస్థితి నందోరాజా భవిష్యత్తు, నందూరు రాజు అయితే అప్పుడు చూసుకోవచ్చు అయ్యా.
సార్, ఫ్రాంక్లీ విత్ తెలకపల్లిలో ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.